చలో, గీయాల జరిగినటువంటి నర్సాపూర్ మండలంలో విషయాలను తెలుసుకుందాం. అయితే గీయాల మన నర్సాపూర్ మండలంలోని కుస్లి గ్రామం ఉన్నది కదా, ఇగో అక్కడ ఇద్దరు తల్లులు గత 30 సంవత్సరాలకెళ్ళి మతిస్థిమితం లేకుండా జీవనాన్ని గడుపుతున్నారు. ఆ జీవితం ఒక జీవితమేనా అనే విధంగా జీవిస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన సమతా సుదర్శన్ అన్న వెంబడే ఇగో బండి వెనక బండి పెట్టుకుని రువ్వు రువ్వు రుయ్ రుయ్ అనుకుంటా ఇగో కుస్లి గ్రామానికి వచ్చిండు. ఇగో ఆడ అన్న రాంగే, ఆడ రాంగనే గిట్లా అన్నకు మన మిత్రులందరూ స్వాగతం పలకడం జరిగింది. ఇక మాజీ సర్పంచులు, అదేవిధంగా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా ఆప్యాయతగా పలకరించడం జరిగిందన్నమాట. ఇగో ఈ విధంగా అన్న రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే ఇంట్లో ఉన్నోళ్ళు, పక్కకు ఉన్నోళ్ళు, బయట ఉన్నోళ్ళు, ఆర మీద ఉన్నోళ్ళు, ఇగో రచ్చబండ మీద ఉన్నోళ్ళు అందరూ ఇట్లా అన్నకు తిరిగి తిరిగి చూస్తున్నారు. ఎందుకంటే ఏ మినిస్టర్ వస్తున్నాడో అని. ఇగో చూసిల్లా తాతకు. కానీ మినిస్టర్ల కంటే మన అన్న చాలా మంచోడన్నమాట. ఎందుకంటే మినిస్టర్లు ఇగో ఇట్లా చూసి నమస్తే పెట్టి వెళ్ళిపోయేటోళ్ళు. కానీ అన్న అట్లా కాదు. ఎక్కడైనా సమస్య ఉన్నదంటే వెంబడి ఆ సమస్యను తెలుసుకొని ఆ సమస్య పరిష్కరించడానికి ప్రయత్నం చేసే నాయకుడు అన్నమాట. ఇగో గీ తల్లి మన ఆదివాసీ కుటుంబానికి చెందినటువంటి గీ తల్లి దాదాపు 30 సంవత్సరాల నుంచి ఆధార్ కార్డు లేదు, భర్త లేడు, పిల్లలు లేరు, ఎవరు లేరు. ఇంకా ఈమెకు ఒక కూతురు మాత్రం ఉన్నది. ఆమె కూడా మతిస్థిమితం లేకుండా ఇంట్లో నుంచి బయటికి రాని పరిస్థితి. ఇంట్లో ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో జీవనాన్ని గడుపుతున్నటువంటి వీళ్ళు దాదాపు వీళ్ళకు 3 నెలలకు సరిపోయే విధంగా సమతా సుదర్శన్ అన్న మనకు సమతా ఫౌండేషన్ తరపున వాళ్ళకు నిత్యావసర సరుకులను కూడా అందించడం జరిగిందన్నమాట. ఇక అక్కడికి వెళ్ళి మనము వాళ్ళ ఇల్లు చూద్దాము, మళ్ళీ వారి పరిస్థితి చూద్దాము, నిజమేనా అని మన BNS TV ఈ విధంగా సమతా సుదర్శన్ అన్న గారితో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ వెళ్ళేసరికి అన్న వెంట ఇగో చూడండి ఒకసారి లైను. ఆడ ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అదేవిధంగా అభిమానులు ఇగో ఇట్లా లైన్ పట్టుకొని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు గాను అన్న వెంట వస్తున్నారన్నమాట. ఇక ఆడ వెళ్ళంగానే ముందుగల్లా వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా మోరి మనకు స్వాగతం పలుకుతుంది. బురదమయమైనటువంటి మోరి, ఆ ఈగలు దోమలు, ఇగో ఇదే ఇల్లు మీద కప్పు చూడుల్లి. అవునా? ఈ కప్పు మొత్తము పాపం పలిగిపోయింది, చూసే నాదుడే లేదు. ఇట్లా ఇంట్లో మోరి పోయినా కూడా ఆ గ్రామంలో పాపం అట్లనే జీవిస్తున్నారు. అయితే ఇగో గింత బువ్వనో, గింత బియ్యమో, గింత నూనెనో, గింత పప్పులో ఎవరైనా తెచ్చిస్తే గిట్లా వాళ్ళ జీవనాన్ని గడుపుతున్నారు. ఇంతకుముందు చెప్పినా కదా, ఇగో ఇంకో కూతురు ఉంటుంది వాళ్ళకని, గా కూతురే ఇంతకుముందు చూసినావా అమ్మ అన్నమాట. వాళ్ళ పాపం ఇద్దరే బిక్కు బిక్కు అనుకుంటా ఈ కుస్లి గ్రామంలో ఈ విధంగా ఇగో గుట్టల్లో పుట్టల్లో ఉన్నట్టు ఇగో ఆ ఊళ్ళో ఉండి కూడా ఇట్లనే వాళ్ళ జీవితాన్ని గుట్టల్లో పుట్టల్లో ఉన్నట్టు నడిపిస్తున్నారన్నమాట. ఎందుకంటే పాపము ఆమెకైతే మాటలే రావు. ఇగో ఇంతకుముందు ఉన్న ఆమె వరకు మాట్లాడినా కూడా ఏం మాట్లాడుతుందో ఆమెకి తెలియదు. పూర్తిగా మతిస్థిమితం లేకుండా జీవితాన్ని గడుపుతున్నారన్నమాట. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆడ ఆడపడుచులు సమతా సుదర్శన్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే సమతా సుదర్శన్ అన్న వెంబడి అక్కడ వాళ్ళకు ఉండడానికి ఆడ మంచిగా అంటే ఆ ఇల్లును తీసేసి మంచిగా గోడలు లేపి రేకులేసి మంచి ఇల్లుని చేసిస్తానని అక్కడ చెప్పడం జరిగింది. ఒకసారి వినండి.
పాపం ఒకరేమో మానసిక వికలాంగురాలు, ఒకరేమో అమ్మ ఏజ్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ కూలికెళ్ళలేని పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో గ్రామంలో ఉన్న యువకులు, గ్రామ పెద్దలు వీళ్ళందరూ తలకింత సాయం చేసి వారి జీవనం గడపడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఇక్కడ యూత్ ఎవరైతే ఉన్నారో, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి, సార్ మీరు వీరికి ఏమైనా సహాయం చేయమని చెప్తే పాపం వాళ్ళకి తినడానికి తిండి గింజలు కూడా లేవు. అందుకే నేను నిన్ననే వచ్చాను. మళ్ళీ ఈరోజు వచ్చి వాళ్ళకి 3 నెలలకు సరిపోయే గాసం ఏదైతే ఉందో అది ఈరోజు ఇవ్వడం జరిగింది. దాంతో కాకుండా ఈ ఇల్లు శిథిల వ్యవస్థలో ఉంది. ఈ ఇల్లును కూడా రినోవేషన్ చేసి పునర్నిర్మాణం చేసి ఎన్ని డబ్బులైనా పునర్నిర్మాణం చేసి ఆ ఇల్లు కట్టించి నేను తిరిగి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
ఓకేనా? సార్ ఇల్లు కట్టిస్తా అంటున్నాడు, సరేనా?
ఓకేనా అంటుంది. కట్టిస్తారట ఇల్లు కట్టియనే అంటే ఇక తీరమంటారు అది ఇప్పుడుగా.
కల్లూరా?
ఇదే ఊరు.
అదే కల్లూరా?
కల్లూరు కాదు, కుసిలిని.
కుసిలి. అవునా? ఏం జరిగింది మరి? వీళ్ళందరూ ఎందుకు వచ్చిండ్రు మీ ఇంటికాడ?
ఏం లేక అంతా మాకు ఆరోగ్యం పానం మంచి అందరికి అన్నము, అన్ని మంది అందరికీ మంచి కింది పెట్టిండ్రు, అందరు సాయం చేసిండ్రు ఏదో ఒకటి. మొన్న ఇక అందరూ ఇది వీళ్ళంతా పోయి వాళ్ళకు తోలుకొచ్చి మాకు.
వాళ్ళకంటే ఓలకు?
సార్కు.
ఏ సార్? ఏ సార్?
అనట్టలేదు సార్.
ఈ సారేనా? ఈ సారా? ఈయన ఓలు?
సుదర్శన్ సార్.
ఈ సారే కదా? ఇగో.
అనత్తలేదు సారు, నాకు మాట్లాడత్తలేదు. నువ్వు పడుకో, నువ్వు కూర్చో.
కూర్చో.
కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
అయితే ఏం జరిగింది మరి?
అన్ని సరుకులు, సక్కరి, పత్తి అన్నీగా మాకు ఒక్క దేవుడు లెక్క ఆదుకున్నాడు. ఇది ఈ రూమ్ కూడా కట్టించుడు. మేము అంతా ఇది బేదస్థలో ఉన్నామని తన సార్కు ఇది అయింది. ఇక చూసి అన్ని ఇచ్చిండు, సరుకులు అన్నీగా, సక్కరి పత్తి అన్నీగా.
ఆధార్ కార్డు లేదా నీకు?
లేదు.
ఎందుకు లేదు మరి?
అది పోయింది సార్.
ఇల్లు వాళ్ళు కట్టిస్తా అన్నారు మరి?
సార్ కట్టిస్తున్నాడు.
సార్ కట్టిస్తా అన్నాడా? ఈయనేనా? ఈయనేనా?
ఈయన్నే.
ఇన్ని రోజులు మరి అడగలేవు ఎవరికి ఇల్లు కట్టి అని?
అయ్యో, ఆరోగ్యం మంచిలకి ఎటు వాళ్ళ ఇంటికి వాళ్ళ పోయినా పోయినా ఇక ఈ రూమ్లో పడిపోయినాము. ఇక ఎట్లా సార్, ఎట్లా?
కొడుకులు ఉన్నారా?
ఎవరు లేరు.
భర్త?
భర్త లేరు, ఓళ్ళు లేరు.
బంధువులు?
ఎవ్వరు లేరు.
మీకు ఎవరు మరి ఇప్పుడు బంధువు? ఎవరు బంధువు?
సారే బంధు. సారే బంధు.
సరే, మరి సార్ అయితే చెప్పిండు కదా నీకు ఇల్లు గిల్లు కట్టిస్తా అని, మరి ఎట్లా అనిపిస్తున్నది?
సంతోషం అనిపిస్తున్నదా?
సంతోషం.
ఎందుకు సంతోషం? ఎందుకు?
3 రోజుల సంది నా తల్లిదండ్రి దిగి వచ్చినట్ల, నా అందరూ దిగి వచ్చినట్ల, వాళ్ళు పోయిండ్రు కానీ వచ్చి దిగినట్ల. అట్లా.
చైర్మన్ సుదర్శన్ అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా కుసిలికి రావడం అంటే మేము అనుకోకుని విషయం సార్. ఎందుకోసం అంటే ఈ రోజులలో ఈ ఇసుంటి కార్యక్రమాలు చేసేటోళ్ళు చాలా తక్కువ సార్. ఎందుకోసం అంటే మేము ఏమనుకుంటున్నామంటే ఈ రోజు చెప్తారు, ఎప్పుడో ఒక నెలకు వస్తారని అనుకున్నాం సార్. ఇమీడియట్లా 1 డేస్కే, ఈ రోజుకే ఇమీడియట్లా మీరు ఇంత చర్య తీసుకున్నారంటే సార్, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఎందుకోసం అంటే ఇసుంటి వాళ్ళు ఇట్లా నిరుపేదలు చాలా మంది ఉన్నారు సార్. మీ వంటి వాళ్ళు చాలా కొద్దిగా ఇట్లా ఇసుంటి కొన్ని కొన్ని హెల్ప్ చేస్తే సార్, చాలా మంది ఇసుంటి బీద వాళ్ళు కొద్దిగా మనకు సహకరించినట్లయితే సార్. ఎందుకోసం అంటే ఎందరికో ఎన్నో కోట్లు ఉన్నాయి సార్, ఎవరు కూడా ముందుకు రావడం లేదు సార్.
లిస్ట్ ఇవ్వండి నాకు లాస్ట్లో పెద్దవాళ్ళు.
మీ వంటి వాళ్ళు దేవుళ్ళు సార్. ఫస్ట్ మీకు ధన్యవాదాలు చేయాలా సార్. ఎందుకోసం అంటే మేము కూడా రెండు సార్లు నేను మండలి తీసుకెళ్ళినా సార్. మండలి తీసుకుపోయి ఎంపీడీఓకు దండం పెట్టినా సార్. మేము తీసుకెళ్ళి, రాజభవన్ తీసుకెళ్ళి, అయినా నాతోటి కాలేదు సార్. అయినా కూడా నా అంతు సాయం నేను చేసిన సార్ ఆమెకు. మేము పొలిటికల్లో తిరుగుతున్నాం కాబట్టి మా అంతు ఎంపీడీఓకు, ఎంఆర్ఓకు మరీ రిక్వెస్ట్ చేసినాం. అయినా కానీ ఆమెకు ఆధార్ కార్డు లేకపోవడం వల్ల, ఆ వల్ల దానికి మేము ఏం చేయలేకపోయినాం సార్. ఆమె వచ్చిన, ఆమె మా ఇంటికి వచ్చి ఏడ్చినా కూడా మేము ఏం చేయలేదు సార్. అందరూ ఇక్కడ కూడా ఎవరైనా కూడా అందరూ నార్మల్ మనుషులే సార్. అందుకోసం మీ వంటి వాళ్ళు అన్నగారు దేవుడిలాగా మా కుసిలికి మీరు ఎంచుకున్నారంటే చాలా సంతోషమైన విషయం సార్. మీ వంటి వాళ్ళు మాకు ఎప్పుడు అండగా ఉంటే any time 24 hours sir, మీ వెనుక మేము అడుగుజాడలో నడుస్తామని చెప్తున్నాం సార్. ధన్యవాదాలు సార్.
గారికి ధన్యవాదాలు సార్. ఇలాంటి నిరుపేద కుటుంబానికి ముందుగా మీరు సహకారం చేస్తున్నటువంటి దానికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇలాంటి కుటుంబాలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి ఇక్కడ అక్కడక్కడ, మా విలేజ్ కాకుండా ఇక్కడ వేరే విలేజ్లో కూడా ఉన్నాయి. అటువంటి దానికి కూడా మేము కూడా ముందుండి మీ అడుగుజాడలు నడిచి మీకు సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం.
శ్రీ సమత సుదర్శన్ అన్నగారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన గ్రామ యువకులకు, పెద్దలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అలాగే మన గ్రామానికి మొట్టమొదటిసారి అన్నగారు ఇక్కడ ఒక బీద ఫ్యామిలీ ఉందని తెలుసుకొని మన విలేజ్ వాసి అయిన డాక్టర్ రాములు గారు ఇలాంటి పరిస్థితి ఉంది అని ప్రవీణ్ పటేల్ వాళ్ళిద్దరూ కలిసి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళిళ్ళు. వెంటనే సమత ఫౌండేషన్ వారు స్పందించి ఇక్కడికి వచ్చి వాళ్ళ పరిస్థితిని చూసి వెంటనే ఇమీడియట్లీ ఇంటి పైకప్పు నిర్మాణము, అలాగే వాళ్ళకు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడానికి వెంబటనే వాళ్ళు సహకరించినందుకు ధన్యవాదాలు అన్నగారు. మీలాంటి వారు సమాజంలో ఇంకా మీ నుంచి మేము నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే మేము కూడా మీ అడుగుజాడలలో నడుస్తాం. ఇంతకుముందు కూడా మేము మా విలేజ్ తరపు నుంచి మేమంతా మిడిల్ క్లాస్ అన్నగారు మేము, అయినా మా వంతు మేము ఇన్ని రోజులు ఈ అమ్మకు ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసినాము. కానీ కాకపోతే శాశ్వత పరిష్కారం అన్నది మేము చూపించలేకపోయినాం. ఈరోజు శాశ్వత పరిష్కారం మీ ద్వారా అవుతుందంటే చాలా మా విలేజ్కి గర్వకారణం. ఇది మాకు చాలా సంతోషమైన విషయం సార్. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సుదర్శన్ అన్న గారికి మరియు ఈ యొక్క రెండోసారి ధన్యవాదాలు సార్. మీరు ఎవరు చెప్పినా కానీ మన కుస్లి యువకులు అయినటువంటి మంచి నాయకులు ఉన్నారు సార్. ఇక్కడ కూడా మంచిగా చేయాలనుకునే ఉద్దేశపూర్వకంగా ఉన్నారు. ఇప్పుడు చాలా అయింది సార్ స్టార్టింగ్, అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మళ్ళీ అలాగనే మీ దృష్టికి తీసుకురావడము, మీరు అతి తొందరగా మా కుస్లికి రావడము, మరి ఒకటే రోజుల మీరు హామీ ఇచ్చిపోయింది సార్. ఈ సరుకులు అనేది పంపిణీ చేసి ఇల్లు కూడా ఈ సరుకులే కాకుండా ఆ ఇల్లుకి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఇల్లు డిస్మెంటల్గా చేసి మరి రేకుల షెడ్ వేయించేసి మంచిగా వాళ్ళు ఉండేటట్టు ఒకటే రూమ్లో చిన్న రూమ్లో అడ్జస్ట్మెంట్ ఉన్నారు వాళ్ళు. ఆ అడ్జస్ట్మెంట్ చూడలేక ఈ ఇల్లుని స్పాట్ డిస్మిసల్ చేసేసి దానికి అయినట్టు ఎస్టిమేషన్ చేసేసి మాకు ఇచ్చేయండి, ఎంత ఖర్చు అయినా కానీ మేము తట్టుకొని మేము చేసేస్తామని ఒకటే మాట చెప్పేసరికి చాలా సంతోషపడ్డాం సార్ మా విలేజ్ నుంచి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ముందుగా చేయడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం సార్. ఇలాంటిది మా కుస్లి గ్రామంలో అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఊరు సార్, ప్రతి వెనుకబడ్డటువంటి ప్రతి ఫస్ట్ ఒకటే పంట మీద ఆధారపడే ఊరు సార్ ఇది. అలాంటిది మీలాంటి వాళ్ళు రావడంతో ఇంకా పై స్థాయిలో తెలియాలని మాకు కోరిక సార్. ఎందుకంటే మీలాంటి వాళ్ళు వస్తేనే మాకు ఇంకా బలమైనటువంటి మా ఊరుకు బాగా బలంగా ఉంటాయని మాకు కోరుకుంటున్నాం సార్.